జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా గాజువాక జీవీఎంసీ కార్యాలయం వద్ద జరిగిన గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, అరవై ఐదవ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, జీవీఎంసీ కమిషనర్ పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఆ మహనీయుని స్మృతికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీను మాట్లాడుతూ అహింస అనే ఆయుధంతో ఆంగ్లేయులను తరిమికొట్టిన సమర యోధుడని, యావత్ ప్రపంచానికి స్ఫూర్తి ప్రదాత మహాత్మా గాంధీ అని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, జీవీఎంసీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ మహాత్ముడు నూట నూట యాభై యాభై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు జోనల్ జోనల్ ఆఫీస్లో ఒక మంచి సాంప్రదాయం పెట్టారు. లాల్ బహదూర్ శాస్త్రి గారిని పరిచయం చేయడం చాలామంది మర్చిపోయారు. ఈరోజు అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతి గాంధీ జయంతి తప్ప లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఎవరో గుర్తు చేసుకోకపోవడం. కానీ ఈరోజు ఎమ్మెల్యే గారి చొరవతో ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అందరికీ తెలుసు ఏ విధంగా సొసైటీలో మనం అహింసవాది పరిచయం చేసింది గాంధీ మహాత్ముడు కాబట్టి అదే అదే నినాదంతో అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు గాజువాక నియోజకవర్గంలో ఉన్న ఆయన అవకాశం ఉన్నంత వరకే ప్రతి కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నంలో ఈరోజు జోనల్ జోనల్ ఆఫీస్కి ముందుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ తెలుసు, ఇది గాంధీ గారి నూట యాభై ఐదో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగానే, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు సందర్భంగానే ఈ కార్యక్రమానికి వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అందరి తరపు నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక జీవీఎంసీ జోన్ సిక్స్ కార్యాలయంలో జోనల్ కమిషనర్ అయినటువంటి శేషాద్రి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు కార్పొరేటర్ అయినటువంటి నరసింహ పాత్రుడు గారికి, అధికారులకు, అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అధికారులకు, సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తాను. అలాగే మీ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం గాంధీజీ గారు అనుసరించినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని మనం అందరూ కూడా అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది పూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రపంచానికి అహింసావాదాన్ని, అలాగే సత్యాగ్రహాన్ని సత్యాగ్రహాన్ని ఈ రెండింటిని కూడా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది మహాత్మా గాంధీ అనే విషయం ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచ దేశాలు అన్నీ కూడా శాంతియుత వాతావరణంలో ఏదైనా పరిష్కరించుకోవచ్చు. అది దేశ సంబంధాల మధ్యన కావచ్చు, దేశాల మధ్యన ఉన్నటువంటి గొడవలు కావచ్చు, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి అనేక దుస్థితికి మనం విద్వేషాలే కారణం. అట్లా పరిష్కార మార్గం ఏంటంటే శాంతియుత మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ శాంతియుత మార్గాన్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే ఈరోజు వారు గాంధీజీ గారు కలలు కన్నది విషయం ఏంటంటే గ్రామ స్వరాజ్యం. అన్ని స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా వారికి రావాల్సిన హక్కులు సాధించుకోవడానికి, అలాగే అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడానికి ఇవన్నీ కూడా గ్రామ స్వరాజ్యం యొక్క అవసరం చాలా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు తెలియజేశారండి. దాన్ని కూడా మనందరూ కూడా అనుసరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎవరికి అందినటువంటి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే ఈరోజు మనం ఎందుకు గాంధీ మహాత్ముడి యొక్క జయంతులు కానీ ఉత్సవ లేకపోతే వర్ధంతులు కానీ చేసుకోవాలని ఒక మాట కానీ వస్తే, మహాత్ములు చేసినటువంటి త్యాగాల్ని మనం భవిష్యత్ తరాలకి, ఇప్పుడున్న తర తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తరాలు ఎప్పుడు కూడా సమాజం కోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం కోసం ఎవరైతే ఆలోచిస్తారో వారందరూ కూడా చరిత్రలో వాళ్ళకి ఒక ఒక మంచి స్థానం దొరుకుతుంది అనడానికి కూడా ఇది నిదర్శనం. కనుక ప్రతి ఒక్కరు కూడా సమాజం పట్ల అవగాహన పెంచుకొని సమాజం ఉద్ధరణకు ఉద్ధరణ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరిని తీసుకున్నా సరే సమాజం కోసం ఆలోచించినటువంటి వ్యక్తులే వారి చరిత్రలో నిలిచారన్న సంగతి గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా, అటు రాజకీయ నాయకులుగా ఉన్నప్పటికీ, లేకపోతే అధికార అధికారులుగా ఉన్నప్పటికీ మనం సమాజం కోసం అనునిత్యం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అనునిత్యం సమాజం కోసం మనం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. అనునిత్యం సమాజాన్ని గమనాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో, ప్రపంచం అంతా కూడా అధికారం కోసం విచ్చలవిడిగా వెళ్తున్నటువంటి సందర్భంలో గాంధీ మహాత్ముడు మహాత్ముడు లేదు శాంతియుత మార్గం ఒకటే అని సమాజ శ్రేయస్సు కోసం. కనుకనే ప్రతి ఒక్కరు కూడా మన సమాజం కోసం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, సమాజాన్ని ఉద్ధరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనం లాల్ బహదూర్ శాస్త్రి గారి కోసం మాట్లాడితే వారు జై కిసాన్ జై జవాన్ అనే నినాదం తీసుకొచ్చారు.
అలాగే రాజకీయంగా వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు రాజకీయ నాయకులుగా. కనుక మనం ఈ మహనీయుల యొక్క మహనీయులకి మన గవన్ ఘన నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని సమాజ ఉద్ధరణ వైపు మనం నడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మేము ఖచ్చితంగా రాజకీయ నాయకులుగా ఈ సమాజం పట్ల అవగాహన తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే మనం చూస్తే ఈరోజు ప్రజాస్వామ్యం మనం ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఈ సమాజానికి మనం స్వేచ్ఛ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది వాక్ స్వేచ్ఛ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని శాంతియుత ధర్నాల్లో కావచ్చు, నిరసన తెలియజేయడానికి అవకాశం కల్పించాలి. కల్పించిన రోజే అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటుంది. అలాంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రశ్నించేటువంటి తత్వం పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఉంది. ఖచ్చితంగా ఈ సమాజం కోసం మేము ప్రజలు ఏదైతే ఆశించి మాకు పట్టం కట్టారో గాంధీ గారిని అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.